అనంతపురం జిల్లా గుత్తికోట సంరక్షణ సమితి మరియు ముస్లిం మైనారిటీ సోదరుల ఆధ్వర్యంలో మంగళవారం గుత్తికోట వద్ద టిప్పు సుల్తాన్ మైసూర్ టైగర్ రెండు వందల డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని టిప్పు సుల్తాన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి, ముస్లిం మైనారిటీ నాయకులు షఫీ మాట్లాడుతూ గుత్తికోటను ఇరవై తొమ్మిది రాజులు పరిపాలించారని, అందులో భాగంగానే టిప్పు సుల్తాన్ జయంతిని పురస్కరించుకుని గుత్తికోట వద్ద కుల మతాలకు అతీతంగా ఈరోజు ఆయన జయంతిని నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం టిప్పు సుల్తాన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించామన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి, గౌరవ సలహాదారులు బాబాసాహెబ్, ముస్లిం మైనారిటీ నాయకులు ఆర్టీసీ హుసేన్ పీనా, హెచ్ఎం రసూల్, షఫీ, ఖదీర్, అబ్దుల్ ఖురేషి అన్వర్, నిజాం, పూల మహమ్మద్, మహబూబ్ బాషా, వెల్డింగ్ రౌఫ్, మహబూ, చిరు, మల్లి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైట్నా?
ఓకే, సరే, అట్లా రా సైడ్ బై అడ్డా ఇక్కడ చూడు.
కొంచెం.
निकाले डाउट क्लियर कर लेना भैया. क्या
గుత్తికోట ప్రజలందరూ ఇక్కడ సమావేశమైనారు. ముఖ్యంగా ఏమంటే నవంబర్ పది అంటే నిన్న టిప్పు సుల్తాన్ మైసూర్ పులి యొక్క బర్త్డే అనమాట. ఆ సందర్భంగా ఇక్కడ గుత్తికోట ప్రజలందరూ ఇక్కడికి వచ్చి సమావేశమై ఆయనను స్మరించుకోవడానికి ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆయన ఫోటో కూడా ఇక్కడ ఇప్పుడు నివాళులు అర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో టిప్పు సుల్తాను వాళ్ళ డాడీ ప్రస్థానము బాగా కొనసాగింది. రెండు విషయాలు మాట్లాడుకున్నాము, ఆయన చేసిన మంచి పనులను. మనము టిప్పు సుల్తాను గురించి మాట్లాడితే పదిహేడు వందల యాభై ఒకటిలో జన్మించినట్లు, అలాగే ఈ యొక్క ఫిరంగుల లాజిస్టిక్స్ అనమాట, ఇక్కడ నుంచి అక్కడ తీసుకోవడము, అక్కడ నుంచి ఇక్కడ తీసుకోవడము, ట్రాన్స్పోర్టేషన్ ఆ విషయంలో భారతదేశంలోనే ఒక మంచి పేరు వచ్చింది అతనికి. అలాగే వస్తే రైతులకు కూడా సంస్కరణలు చేశారు బాగా. మనకి ఇంకా ఇక్కడ చూస్తే గిన ఒక టెంపుల్కి, ఒక మఠానికి, ఆ ఏదది శృంగేరి మఠానికి ఆయన ఒక నిధులు కూడా సమకూర్చాడు. అంటే దేవాలయాల అభివృద్ధిలో కూడా అతని పాత్ర ముఖ్యంగా మనము గమనించాలి. ఇక్కడ శృంగేరి పీఠంలో కూడా అక్కడ శాసనాల్లో కూడా అతని పేరు ఉండడం కూడా ఉంది. అతనికి ఆ మఠాన్ని డెవలప్ చేసేకి నిధులు కూడా సమకూర్చినట్లు చరిత్ర చెబుతుంది. అలాగే వస్తే ఆ మనకి స్వేచ్ఛ ట్రీ అంటే ఫ్రీ ట్రీ లిబర్టీ అన్నమాట, అందరూ స్వేచ్ఛగా ఉండాలి అనే ఒక నినాదంతో కూడా అతను వెళ్ళినట్లు చాలా అద్భుతంగా తెలిసింది. ముఖ్యంగా పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో ఆ నాలుగో తారీఖు అనమాట, ఏదది డిసెంబర్ నాలుగో తారీఖు బ్రిటిష్ వారి చేతిలో అతను మరణించడం శ్రీరంగపట్నంలో యుద్ధము అప్పుడు లాస్ట్లో అనమాట. అది ఈ యొక్క బ్రిటిషర్సు తర్వాత హైదరాబాద్ నజా నిజాము నవాబు వీళ్ళందరూ టిప్పు సుల్తాన్ మీద దాడి చేసి అతన్ని చంపేసినట్లు చరిత్ర ఉంది. గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులము ఆ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమంలో చాలా గర్విస్తున్నాం మనము. ఈ ప్రాంతంలో ఈయన యొక్క సేవలు, వాళ్ళ డాడీ కూడా ఆ తర్వాత మన మురారిరావు ఘోర్పడే నుంచి ఈ కోటను స్వాధీనం చేసుకున్న తర్వాత అతని అనుచరుని ఇక్కడ పెట్టడము, ఈ ప్రాంతంలో బాగా అందరినీ సుభిక్షంగా పెట్టడము కూడా జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చెప్పుకుంటూ పోతే హైదర్ అలీ ప్రస్థానం కూడా ఇక్కడ బాగా యుద్ధాలు జరిగినాయి. గుత్తికోట వాసులుగా మేము చాలా సంతోషపడుతున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క గుత్తి కోట ప్రజలైతేనేమి, గుత్తి ప్రాంత ప్రజలైతేనేమి, వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా ముఖ్యంగా ఈ ఒక పాయింట్ చెప్తున్నా, ఇప్పుడు ఉండే ప్రభుత్వానికైతేనేమి, కేంద్ర ప్రభుత్వాలకైతేనేమి ఈ యొక్క చరిత్రను మనం మర్చిపోకూడదు. గుత్తికోటలో ఎంతో మంది రాజులు పాలించినారు. వారిలో టిప్పు సుల్తాన్ వాళ్ళ డాడీ అయితేనేమి, టిప్పు సుల్తాన్ అయితేనేమి, మురారిరావు ఘోర్పడే అయితేనేమి, వీళ్ళందరూ విగ్రహాలు కూడా గుత్తి ప్రాంతంలో పెట్టి రాబోయే తరాల్లో ఈ యొక్క ప్రస్థానాన్ని, ఆ చరిత్రని మర్చిపోకుండా భావితరాల పిల్లలకి, మన పిల్లల పిల్లలకి తెలియజేసే విధంగా ప్రభుత్వాలు ఆలోచించి టిప్పు సుల్తాన్కి ఒక మున్సిపల్ చైర్పర్సన్ గా ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్పర్సన్ గారికి, అలాగే మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి మా గుత్తికోట ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఒక ప్లేస్ అక్కడ మాకు ఒక రిజల్యూషన్ పాస్ చేపించి మున్సిపాలిటీలో ఒక మంచి ప్లేస్ టిప్పు సుల్తాన్కి అయితేనేమి, ఇంకా మిగతా రాజులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ అయితేనేమి ఒక మంచి మంచి విగ్రహాలు పెట్టేటట్లు ఒక ప్లేస్ అలాట్ చేసి వచ్చే బర్త్డే కంతా ఈ యొక్క టిప్పు సుల్తాన్ ఇక్కడ ఉండే గుత్తి ప్రజలంతా కూడా ఇప్పుడే నాకు చెప్పారు, టిప్పు సుల్తాన్ ఒక విగ్రహాన్ని వచ్చే బర్త్డే కంతా మేము కూడా ఆ ఇది దాతలతో మేము దాన్ని ప్రతిష్ఠ చేసే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషం. ఇలాంటి వాళ్ళందరూ ముందుకు వచ్చిన దానికి, ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి ఇక్కడ ఉండే పెద్దలకు, అలాగే ఇక్కడ గుత్తికోట బాబా ఉన్నాడు. చిన్న విషయాలు ఎందుకంటే వీళ్ళ తాతగారు వీళ్ళ తాతగారు ముత్తాతలు గారు ఇక్కడ హైదర్ అలీ గారిని చూసి వాళ్ళ ప్రస్థానం కూడా ఆ చూసి చవి చూసినారు. అన్నగారికి ఈ సందర్భంగా రెండు విషయాలను టిప్పు సుల్తాన్ గురించి చెప్పవలసిందిగా కోరుతున్నామన్నా.
టిప్పు సుల్తాన్ వాళ్ళ డాడీ హైదర్ అలీ ఆయనని దక్షిణ దేశ దక్షిణ దేశ భారతదేశపు నెపోలియన్ గా పేరు తెచ్చుకున్నాడు. ఆయన ఏడ ఈ బ్రిటిష్ వాళ్ళకి లొంగలేదనమాట. లాస్ట్గా ఆంగ్లేయులు రాజీపడి ఆ ఒడంబడికలు చేసుకుని రాజ్యం పరిపాలించినారు వాళ్ళు. ఓకే, అది గురించి అంటే రెండు వాక్యాల్లో చెప్పాలి. ఏమంటే ఒత్తురు టిప్పు సుల్తాన్ చూసాక హైదర్ అలీ బ్రిటిష్ వాళ్ళు వచ్చినారనమాట. ఈయన మార్వేషంలో తిరుగుతున్నాడు. ఎవరు? టిప్పు సుల్తాన్ గారు. ఆయనని పోయి డైరెక్ట్ టిప్పు సుల్తాన్ ఏడుంటాడు, ఎక్కడ ఎట్లా చూడాలా, కలసాలని వచ్చినాము అన్నాడు అనమాట. అంటే టిప్పు సుల్తాన్ చూస్తారా అన్నారు. ఆ చూస్తాము అని అంటే ఎట్లే రొంత అడవిలోకి అట్లా పిలిచిపోయినాడు అనమాట. అంటే పెద్ద పుల్లి పండుకున్నాడు, తీసి రాయేసినారు. రాయేసి బ్రిటిష్ వాళ్ళు చెట్టు ఎక్కినారు.
టిప్పు సుల్తాన్ లేచి దాన్ని చీల్చినాడు అనమాట.
అందుకే ఫోటో మనకి ఫెమిలియర్ గా గూగుల్లో గూగుల్లో ఇవన్నీ కనిపిస్తుంటాయి.
కొన్ని అవి ఫోటోలు కనిపించారు.
ఎందుకంటే
ఆ అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏమన్నారంటే కర్ణాటక టైగర్ అన్నారు.
ఎస్ ఎస్
కానీ దక్షిణ భారతదేశం వరకు స్వాధీనం చేసుకునే వాళ్ళకు వాళ్ళకి నిద్ర లేదు.
మైసూరు పులి.
దక్షిణ భారతదేశం టిప్పు సుల్తాన్ ఉన్నంతసేపు మేము జయించలేమని వాళ్ళు అనుకోని ఏదో వాళ్ళ జిలాన్ జిలాన్ సోదరులని టిప్పు సుల్తాన్ కింద సైన్యాధిపతులుగా ఉన్నారు. వాళ్ళు మరాఠీలు, మళ్ళీ బిజాపూర్ సుల్తాన్లు, వీళ్ళందరూ ఐకమత్యమై ఆయనని ఓడించినారు.
ఎస్
అంతేగాని ఆయన సచ్చే వరకు అందరూ అన్నారు, నువ్వు వెళ్ళిపో, ఇల్లుతో వెళ్ళిపో, నువ్వు మిగిలిలేవు అంటే నా భారతదేశం కోసం, నా కర్ణాటక భూమి కోసం నేను ప్రాణాలైనా అర్పించే సిద్ధమే, ఎప్పుడున్నా ఒకప్పుడు పోయేవాడిని అని యుద్ధంలో చేసినాడు. యుద్ధంలో వెనకంజనే వేయలేదు ఆయన.
ఓకే, చాలా వాస్తవ్యుడు షఫీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన మైసూర్ పులి అయినటువంటి మన టిప్పు సుల్తాన్ గారి రెండు వందల డెబ్బై నాలుగు రెండు వందల డెబ్బై ఐదవ జన్మదిన కార్యక్రమం సందర్భంగా ఇటు వీచేసినటువంటి గుత్తి ఈ ప్రజలకు, అలాగే మా గుత్తికోట సంరక్షక వాళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మనము ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమనగా గుత్తి చరిత్రని మనం రెండు విషయాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకటి, మన గుత్తి కోటని దాదాపుగా ఇరవై తొమ్మిది మంది రాజులు పాలించడం జరిగింది. అందులో చాలా మహోన్నతమైన వంటి వాళ్ళు ఉన్నారు. అందులో ఒకరైనటువంటి మన టిప్పు సుల్తాన్ గారు కూడా మన గుత్తి కోటని పాలించడం జరిగింది. ఆయనకి భారతదేశ దక్షిణ ఆ రాజుగా మంచి గుర్తింపు ఉంది. ఆయన ఆయన పాలించినటువంటి రాజ్యంలో రైతులు కానీ అలాగే ప్రజలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే మన భారతదేశానికి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ కార్యక్రమాల్ని ఇవన్నిటిని కూడా అప్పుడు యూరప్ దేశాలతో మంచి సాన్నిహిత్యం సాన్నిహిత్యంగా ఉంటూ ఆ మన రాష్ట్ర మన దేశం నుంచి ఎగుమతులుగా చేయడం జరిగింది. అలాగే అప్పుడున్నటువంటి ఈ సాంకేతికతో ఇతను పురోధి పురోగతి చెందుతూ మన భారతదేశ యొక్క గణితిని కూడా మన విదేశాలకు కూడా చాటి చెప్పడం జరిగింది. అలాగే విదేశాల్లో కూడా ఎన్నో కంపెనీ వ్యాపారాలు చేస్తూ మన భారతదేశాన్ని మంచి గుర్తింపు తేవడం జరిగింది. ఇందులో భాగంగానే అప్పుడు మన బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పి వచ్చినప్పుడు ఈయన యూరోప్ వాళ్ళతో ఎక్కువ సన్నిహితంగా ఉండడం వాళ్ళకి సహించక మన భారతదేశంలోనే కొంతమందిని చిచ్చు పెట్టి మన నైజాం నవాబులు అయితేనేమి, అలాగే అన్న చెప్పినట్టుగా మరాఠీ వాళ్ళు అయితేనేమి వీళ్ళతో చేతులు కలిపి ఈయనని ఓడించడం జరిగింది. ఈయన చివరి వరకు భారతదేశానికి స్వతంత్రము కోసం కూడా ఈయన పోరాడడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళతో ఎదిరించి పోరాడడం జరిగింది. ఇంకోటి కొన్ని చరిత్రలు చూసామన్నమాట. ఆ ఈయన ఆస్థానంలో బ్రిటిష్ వాళ్ళని కూడా పని వాళ్ళగా పెట్టుకొని ఆ పాలించడానికి కూడా కొన్ని చరిత్రలు చెప్తా చెప్తూ ఉన్నాయి. అలాగే ఈయన ప్రస్తావన తీసుకుంటే కనుక మైసూర్లోని మన దేవనహల్లి ప్రాంతంలో మన హైదర్ అలీ అలాగే ఫాతిమా వీరిద్దరికి సంతానంగా జన్మించారు. ఈయన అతి చిన్న వయసులోనే పద్నాలుగేళ్లకే హైదర్ అలీ గారు చేసినటువంటి మైసూరు యుద్ధాలలో ఈయన కూడా ఆ భాగస్వామ్యం అయ్యి యుద్ధం కూడా చేయడం జరిగింది. వాళ్ళ నాన్న చనిపోయిన చనిపోయాక ముప్పై ఒక సంవత్సరాలకే ఇతను రాజ్యాన్ని పాలించి మన మైసూరు సామ్రాజ్యానికి ఆ రాజుగా కావడం జరిగింది. ఈ ఈ సందర్భంలో మనము తెలుసుకోవాల్సింది ఏమనగా, ఒక మన టిప్పు సుల్తాన్ గారినే కాదు, మన గుత్తికోటని పాలించినటువంటి ఇరవై తొమ్మిది రాజులను కూడా మనము ముందు ముందు రాబోయే కాలాల్లో వారి జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి, ఎందుకంటే ఈ ముఖ్యంగా మన దేశంలో కొంతమంది రాజులు ఉన్నారు. మన అశోక్ చక్రవర్తి అయితేనేమి, మన టిప్పు సుల్తాన్ గారు అయితేనేమి. అశోక్ చక్రవర్తి గారిని తీసుకుంటే కనుక ఇక్కడే మన పత్తికొండకి వెళ్ళే రూట్ లో గుత్తి నుంచి ఒక పది పది కిలోమీటర్ల దూరంలో అశోక శాసనాలు కూడా ఉన్నాయి. ఎర్రగుడి దగ్గర అశోక శాసనాలు కూడా ఉన్నాయి. ఆయన ఈ యుద్ధాలు వద్దనుకొని ఆయన శేష జీవితం గడిపేటప్పుడు శాంతిగా వెళ్ళేటప్పుడు మన గుత్తిని కూడా సందర్శించి ఇక ఎర్ర ఎర్రగుడి దగ్గర
ధర్మాశోకుడు ధర్మాశోకుడిగా మాట్లాడు.
ఆ ధర్మాశోకుడిగా మారి ఇక్కడ శాసనాలు ఆడడం జరిగింది. అలాగే మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది మన గుత్తికోటను పాలించారు. అందులో భాగంగా ఈరోజు టిప్పు సుల్తాన్ గారు మనం స్మరించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం ముఖ్యంగా ఒకటి ఆలోచించాలి, మన గుత్తి జనాలు అయితేనేమి మిగతా అందరూ మన గుత్తిని పాలించినటువంటి రాజుల గురించి మనము బయట చెప్పడం వలన గుత్తి కోట మన దేశంలో ఏ కోటలకి తీసిపోదు అనే ఒక సంకేతాన్ని మనము చూపినట్టు అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జెండాగేరి వాస్తవ్యుడు, అలాగే రిపోర్టర్, ఎంతో మందికి సమాచారం అందిస్తూ ట్వంటీ ఫోర్ అవర్స్ సోషల్ మీడియాలో అయితేనేమి, ప్రింట్ మీడియాలో అయితేనేమి ఒక మంచి ప్రస్థానాన్ని కొనసాగుతున్న మిత్రుడు రఫీక్ గారిని ఈ సందర్భంగా రెండు మాటలు మంచి మాటలు మాట్లాడాల్సిందిగా, ఒక మంచి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, వారి కట్టిన కట్టడాలు మాత్రం మనకు గుర్తుగా నిలిచాయి.
గట్టిగా.
అదే మన గుత్తికోట. ఎందుకంటే గుత్తికోటను అశోకుల నుంచి ఆంగ్లేయుల వరకు ఎంతోమంది రాజులు పరిపాలించారు. అలాంటి గుత్తికోటలు పరిపాలించిన మన టిప్పు సుల్తాన్ రెండు వందల డెబ్బై ఐదో జయంతి సందర్భంగా ఈరోజు గుత్తికోట దగ్గర ఆంగ్లేయుల సమాధుల దగ్గర మనము టిప్పు సుల్తాన్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. రాబోయే కాలంలో కూడా గుత్తిలో ఒక టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని ఆవిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా గుత్తి పెద్దలందరూ కలిసి ఈరోజు టిప్పు సుల్తాన్ రెండు వందల డెబ్బై ఐదో జయంతి జయంతిని నిర్వహిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.